ఆ ఓనర్ని బయట ఇది ఎక్స్పెన్సివా చీపా అని అడిగితే చీపే అని చెప్పాడు. ఎంత అని అడిగాను ఫస్ట్. ఎంత అని అడిగితే తక్కువే అని చెప్పాడు. ఎంతో చెప్పండి, ఎందుకంటే నా దగ్గర క్యాష్ లేవండి, ఏటీఎం కార్డు ఉంది, అందుకు ఒకవేళ ఏటీఎం కార్డు మీ దగ్గర యాక్సెప్ట్ అయితే పే చేస్తానంటే మళ్ళీ ఏమనుకున్నాడంటే వచ్చి నా నా తరపున మీకు ఫ్రీగా ఇస్తాను అన్నాడు. సో ఇది ఇక్కడ ఈ జీడిపప్పు అవి కూడా పెట్టారు. అంతేలే, వాళ్ళకు కూడా ప్రమోట్ అయ్యిద్దని చెప్పి. అరే బాదం పప్పు ఇది భలే ఉంది క్వాలిటీ. అదొకటి ఆఫ్ఘనిస్తాన్ ఫుడ్ అన్నారు, రెస్టారెంట్ అన్నారు. నాకు తెలిసి ఆయన ఆఫ్ఘనిస్తాన్ అయి ఉండొచ్చు. ఈ మధ్య మన భారతదేశానికి ఆఫ్ఘనిస్తాన్కి రిలేషన్స్ చాలా బాగున్నాయి. మరి దాని దాని తాలూకా మనం ఒక ఇండియన్ అని చెప్పాం కదా రాగానే, కాబట్టి ఏమైనా మంచిగా ఇస్తూ ఉండొచ్చు. ఒక బిజినెస్ మ్యాన్ లక్షణం అంటే అలా ఉండాలండి. ఆయన ఓనర్ అయ్యిండి కూడా నేను వస్తుంటే బయట నుంచి వచ్చి నన్ను రిసీవ్ చేసుకొని లోపలికి టేబుల్ దాకా తీసుకొని వచ్చాడు. చాలా గొప్ప విషయం. ఎన్ని కావాలంటే అన్ని తినొచ్చు. స్వీట్ కాదు కదా, స్వీట్ కాదు. నైస్. ఇప్పుడే ఒక చిన్న డౌటు, ఆయన ఏ ఊరో మనకి తెలియదు, కొంపతీసి పాకిస్తాన్ వాడు కాదు కదా, మళ్ళీ మనకి ఏమైనా ఫుడ్లు ఏమైనా పెట్టి లేపేసాడు కదా. పాకిస్తాన్ అనేసరికి ఇద్దరు ముగ్గురు అంతే చూసారు. ఇప్పుడు నాకు వెళ్ళే అయ్యి ఉండదులే. ఆకలిమే ఉన్నాగా తినేస్తా ఉన్నాను దాని నుంచి. నిజంగా ఇలా చూస్తుంటే చాలా సంతోషంగా ఉంది.